అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, శుభం కలుగుతుంది. మరి సింహరాశి వారి జీవితంలో ఈ పౌర్ణమి నుండి అఖండ రాజయోగం అనేది మొదలవబోతుంది. మరి ఇన్నేళ్ళు వీరు పడ్డ మరి కష్టాలు అవన్నీ తీరేటువంటి అవకాశం ఉందా? మరి ఒక స్త్రీ వల్ల ఇబ్బందులు, వెన్నుపోట్లు, మరి ఆ స్త్రీ వల్ల వీళ్ళ ఎదుగుదల ఏమైనా ఆగుతుందా ఏంటా అనేది పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం గురూజీ లక్ష్మణరాజు గారు ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, గుప్త నిధులు తీయబడును, చేతబడి సమస్యలు, మానసిక సమస్యలు, ఏ సమస్యకైనా 100కి 100% పరిష్కారం చూపగలరు. 3 రోజుల్లోనే పరిష్కారం చూపగలరు. మరి సింహరాశి వారి జీవితంలో మరి పౌర్ణమి నుండి మరి సింహరాశి వారికి ఊహించినటువంటి అదృష్టం రాబోతుంది. అఖండ రాజయోగం వరించబోతుంది. ఈ అఖండ రాజయోగం వల్ల సింహరాశి వారి యొక్క సింహగర్జన అనేది వినబడుతుంది. మరి ఈ రాశివారు ఉద్యోగాల్లో ప్రమోషన్స్ తెచ్చుకుంటారు. వ్యాపారాల్లో విపరీతంగా ముందుకెళ్ళి మరి కొత్త కొత్త వ్యాపారాలు కూడా స్థాపిస్తారు. విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్న వారు విదేశీ ప్రయాణాలు చేస్తారు. అలాగే డబ్బు అనేది విపరీతంగా సంపాదిస్తారు. ఆర్థిక కష్టాలు అన్నీ తొలగిపోతాయి. మనశ్శాంతిగా జీవిస్తారు. ఎవరైతే వీరు బాగుపడరో, దెబ్బతింటారు అని అవమానిస్తున్నారో వాళ్ళందరి ముందే కాలర్ ఎగరేసుకొని తిరిగేటువంటి రోజు వస్తుంది. అలాగే మరి ఈ పౌర్ణమి నుండి అఖండ రాజయోగం వల్ల కుటుంబంలో శుభ కార్యక్రమాలు కూడా జరగటం, మనశ్శాంతి ఉండటం, మరి గతంలో చేసిన అప్పులన్నీ తీర్చుకోవటం, స్థలాలు, పొలాలు, మరి బంగారం కొనుగోలు చేయడం, నూతనంగా వాహనాలు కొనుక్కోవడం అనేటువంటి అదృష్టం కూడా కనబడుతుంది. సింహరాశి వారి జీవితంలో మరి ఒక స్త్రీ ఈ రాశి వారిని ఇబ్బందులు పెట్టబోతుంది. మరి ఎవరా స్త్రీ అంటే మరి ఈ రాశివారు ఈ మధ్యకాలంలోనే కొద్ది కొద్దిగా కూలుకుంటూ ఉన్నారు. మరి అమ్మవారి అనుగ్రహంతో ఈ రాశివారు ఈ మధ్యకాలంలోనే ఆర్థికంగా కానీ, సంపాదన పరంగా కానీ ఉద్యోగ అవకాశాలు మంచిగా మెరుగ్గా వస్తున్నాయి, బాగుంటుంది అనుకునే లోపే వీరికి వారు ప్రేమించిన స్త్రీల వల్ల లేదా కుటుంబంలో ఉండేటువంటి స్త్రీల వల్ల చాలా వాటికి ఇబ్బందులు పడతారు. వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఆడవారికి అనారోగ్య సమస్యలు రావడం వల్ల ఇబ్బందులు పడతారు. అలాగే వీరిని ప్రేమించినటువంటి వాళ్ళ స్త్రీలు దూరం పెట్టడం, ముప్పు తిప్పలు పెట్టడం, ఇబ్బందులు పెట్టడం, అనేక రకాలుగా మోసం చేసి వెళ్ళిపోవడం ఈ రాశి వారికి జరుగుతుంది. మరి ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ మధ్య కాలంలోనే బాగుపడుతున్నారు, మమ్మల్ని మించి వెళ్ళిపోతున్నారు, వీళ్ళు సంపాదిస్తున్నారు అని కొంతమంది వీళ్ళ మీద చెడు కోరడం, వీళ్ళ చెడు కోరడం, వీళ్ళు ఎక్కడ తొక్కేయాలి, ఎక్కడ మాకు అవకాశం వస్తే వీళ్ళని ముంచేద్దామా అని ఎప్పుడూ చూస్తూనే ఉంటారు. ఇలాగా మరి ఈ యొక్క రాశి వారికి ఇలా జరగకూడదు అని అనుకుంటే మరి పైనున్న గురువు గారి నెంబర్కు కాల్ చేసి మరి మీ యొక్క సమస్యల్ని చెప్పుకోండి. మీకు 100కి 100% పరిష్కారం చూపగలరు. ఎటువంటి జ్యోతిష్య పరిష్కారాలకైనా పైనున్న గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గుప్త నిధులు తీయబడును. ఏ సమస్యకైనా 3 రోజుల్లోనే పరిష్కారం చూపగలరు. మా వీడియో చూసిన దానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.